ఈరోజు గురజాడ అప్పారావు గారి, అభ్యుదయ కవి గురజాడ అప్పారావు గారి జయంతి. ఆ సందర్భంగా గురజాడ అప్పారావు సంబంధించి గేయం మనం కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఆయన దేశమును ప్రేమించుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడెను మనిషోయ్, దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్, సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోటు పడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, చెట్టా పట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్ అని చక్కటి గేయాన్ని మనకి అందజేశారు. అలాగే మరి ఈరోజు ప్రపంచ శాంతి దినోత్సవం 21వ తారీఖు. అలాగే ప్రపంచ అల్జీమర్స్ దినోత్సవం. అల్జీమర్స్ వ్యాధి గురించి మనం అవగాహన కలిగి ఉండాలి.